జై జై గాయత్రి, జై గాయత్రి, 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 జై గాయత్రి, జై గాయత్రి.
Hi friends, welcome back to Mani's food world. ఈరోజు ధర్మ ప్రచారంలో భాగంగా మా తాడేపల్లిగూడానికి వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఇచ్చేసారండి. ఆయనకి స్వాగతం పలకడానికి మేము గాయత్రి పారాయణ బృందం తరపున వెళ్ళామండి. అసలు మొత్తం గోవిందనామంతో నిండిపోయిందండి. ఎంతమంది జనం, ఎన్ని ఊర్ల నుంచి వచ్చారో అసలు ఆ వెంకటేశ్వర స్వామికి స్వాగతం పలకడానికి. ఆ జెండాలతో, ఆ కాషాయ రంగు జెండాలతో అసలు ఎంత చూ చూడ్డానికి కన్నుల విందుగా ఉందన్నమాట. కళకళలాడింది. మా దేవాదాయ శాఖ మంత్రి గారు అసలు ధర్మ ప్రచారంలో భాగంగా చాలా పూజలు నిర్వహిస్తున్నారండి. చాలా మంచిగా నిర్వహిస్తున్నారు, చాలా బాగా జరుగుతున్నాయి. అందరూ దేవతల్ని మా ఊరు తీసుకొచ్చి మా ఊర్లో విశేష పూజలు జరిపిస్తున్నారనమాట. దానికి మేము చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అన్ని చోట్లకి మేము వెళ్ళకపోయినా కానీ మేము ఇక్కడ పూజలు నిర్వహించుకోగలుగుతున్నాం. చూడండి, అసలు కాషాయ జెండాలతో అందరూ కూడా యూనిఫామ్గా ధరించిన చీరలతో అసలు ఎంత వైభవంగా ఉందో చూడండి. మంచి ఎండ అండి, ఆ ఎండను కూడా లెక్క చేయకుండా గోవిందనామం చెప్పుకుంటూ ఒక కిలోమీటర్ దూరం ఆ బలుసులమ్మ గుడి వరకు కూడా ఆ పాదయాత్రలో వెళ్ళామండి. చాలా ఆనందంగా వెళ్ళాము.
మా గాయత్రి పారాయణ బృందం తరపున వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఘనంగా స్వాగతం పలికామండి. హిందూ ధర్మంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటేనండి, ముఖానికి బొట్లు పెట్టుకోవడం, మెడలో కండవాలు వేసుకోవడం, చేతిలో జెండాలతో అసలు ఎంత అందంగా ఎంత వై వైభవంగా జరిగిందోనండి అసలు. అక్కడి నుంచి బలుసులమ్మ ఆలయ ప్రాంగణానికి వచ్చామండి. అక్కడ కూడా చూడండి జనం ఎంత జనం అంటే అసలు ఆ ప్రాంగణం అంతా సరిపోనంత జనం వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో ఆ ఏడు ప్రదక్షిణలు స్వామివారికి చేయడానికి, తర్వాత కళ్యాణం చూడడానికి చాలామంది భక్తులు తరలి వచ్చారండి.
అత్యంత వైభవంగా ఊరేగింపు జరిగినది. అనంతరం స్వామివారి మూర్తులతో ఏడు ప్రదక్షిణల కార్యక్రమం ఆ ప్రారంభింపబడుతుంది. అనంతరం స్వామివార్ల దివ్య కళ్యాణ మహోత్సవం అంగరంగంగా వైభవంగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క సదావకాశం వినియోగించుకొని భక్తులందరూ స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ ఆలయ కమిటీ చైర్మన్ కొట్టు అంజిబాబు గారు నేతృత్వంలో ఏమండి, స్వామివారు వచ్చేటప్పుడు అందరూ చేతులు పైకెత్తి గోవింద నామస్మరణ చేయండి. గోవిందా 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 గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ.
ఇక్కడ సెట్ వేశారండి. కృష్ణుడు పక్కన ఆవు దూడ, సెట్ చాలా బాగుంది. అక్కడ ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ అవి తీసుకున్నాం, చాలా బాగుందన్నమాట సెట్. ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామికి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయండి. ఏడు ప్రదక్షిణలు అయిన తర్వాత స్వామివారిని ఇక్కడికి తీసుకొచ్చి కళ్యాణం జరపబడుతుంది. చూడండి సెట్ అసలు ఎంత బాగుందో, కృష్ణుడు అది చాలా బాగుందండి సెట్. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.